రంజింపజేయండి. ఇంకా ఆంధ్ర ఆంధ్ర భాష మా తల్లిని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆసు కవిత వినోదం సాగిద్దాం. అందరూ ఆసీనులు అవ్వండి.
రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీరు చెప్పినది నిజమే పెద్దనామాత్య. కానీ రాయలవారు ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సురణ కవి, మందార మకరంధ్రాలు జాలు వారే తెలుగుని ఇష్టపడిన వారుందురా? తెలుగు దేలనందువా? తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల బుండ తెలుగో కండ, ఎల్లను పులగొలవ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సా. మన ఇప్పటికీ మన తెలుగు భాష మీద ఎందు ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెదనార్య కవులారా, మేము తర్వాత పద్య పూరిస్తాం, మీరు ప- ముందు పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే మా శిరోధాయం.
పెదనామాత్య, నీ పద్యపూరణకు ఇదిగో సమస్య. అగ్రజానుజులైరి జనజాగ్రజులుగా.
ఆహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ములు అన్నలయ్యారా ప్రభు? నా పూర్ణ ఇదిగో. పురుషమిన్ భరతమాగ్యుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణున్ దాల్చేషుడు పుట్టినాడు, భా భారత లక్ష్మణున్ దాల్ భారత లక్ష్మణున్ క్రమమీది అవసరజూడు, నాగ్రజులైరి అనుజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారం రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఉంటుంది.
కరినెత్తుకపోయే ఎలుక కలుగొన దినియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టమూర్తి గారు.
మైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరులు చిలుకలెద్దలు చక్కరతో నొనరించి యాచకదన్ బెట్టుడచో గరి మరిచె వత్తకుండా కరి నెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగుని ఎత్తుకోపోగలవా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? ఆహాహా, ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చెక్కిలతో చేసిన బొమ్మలు వ్యాపారి పగల పగల వీటిని అమ్ముతాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలు ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మని మరిచాడని, దాన్ని ఎలుక ఈడ్చుకపోయిందని మీ పద్యం వీనుల విందుగా ఉంది భట్టుమూర్తి గారు.
బహుబాగు బహుబాగు.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన కవి అందుకోండి. గాడిదేచ్చం గదన్న ఘన సంపన్న, దీనిని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవ కృపతో పూరించెదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని గాడిద ఏడ్చెం గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆది తప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆది తప్పే మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు
పొలంలో పనులు చేయుటకు కూడా.